ఒకప్పుడు బలిచక్రవర్తి అనే మహాబలవంతుడు రాజు ఉండేవాడు. ఆయన చాలా దానశీలుడు, కాని అతనికి ఒక చిన్న గర్వం ఉండేది. నేనే భూలోకాన్ని, స్వర్గాన్ని జయించాను అని. దేవతలు ఆ గర్వం చూసి భగవంతుడిని ప్రార్థించారు. అప్పుడు శ్రీమహావిష్ణువు వామనుడు అనే చిన్న బ్రాహ్మణ బాలుడి రూపంలో అవతరించాడు. ఒకరోజు బలి యజ్ఞం చేస్తున్నాడు. అక్కడికి ఆ చిన్న వామనుడు వచ్చాడు, చేతిలో దండం, భిక్షాపాత్ర, తలపై గొడుగు. బలి వామనుడిని చూసి సంతోషంగా అడిగాడు, బాలకా, నీకు ఏం కావాలి? వామనుడు చిరునవ్వుతో అన్నాడు, నాకు 3 అడుగుల భూమి మాత్రమే ఇవ్వండి మహారాజా. బలికి నవ్వొచ్చింది. 3 అడుగులా? అది చాలా చిన్నది. సరే, ఇస్తాను అని ప్రమాణం చేశాడు. అప్పుడు వామనుడు అద్భుతంగా పెద్దవాడయ్యాడు. ఒక అడుగుతో భూమిని, రెండవ అడుగుతో ఆకాశాన్ని కప్పేశాడు. మూడవ అడుగు ఎక్కడ వేయాలి అని అడిగాడు. బలి అర్థం చేసుకున్నాడు. ఇతను సాధారణ బాలుడు కాదు, స్వయంగా శ్రీమహావిష్ణువు. వెంటనే నమస్కరించి, ప్రభూ, నా తల మీద మూడవ అడుగు వేయండి అని అన్నాడు. భగవంతుడు ఆనందపడి బలిని పాతాళంలో రాజుగా నియమించి అతని భక్తిని పొగిడాడు.